ఫేస్కి బ్లీచ్ వేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ టిప్ మీకోసమే. సింపుల్గా ఇంట్లోనే ఎలా బ్లీచ్ వేసుకోవాలో చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome to my channel and welcome to my parlour. ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి టిప్తో వచ్చిన, అదేంటో కాదు, ఫేస్ బ్లీచ్ అన్నట్టు. బ్లీచ్ అంటే చాలామంది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే స్కిప్ చేసేస్తారు కాబట్టి ఇలా మీరు పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే బ్లీచ్ తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ముల్తాన్ మట్టి ఒక 2 స్పూన్స్ అయితే తీసుకోండి. 2 స్పూన్స్ ముల్తాన్ మట్టి తీసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అలోవెరా జెల్ అయితే వేసుకోండి. అందులో వేసుకొని కొంచెం మిక్స్ అయితే చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకేందంటే ఈ మట్టికి, ముల్తాన్ మట్టికి అలోవెరా జెల్ రెండు మిక్స్ చేసిన తర్వాత పేస్ట్ లాగా అయ్యే అంత క్వాంటిటీ రోజ్ వాటర్ అయితే తీసుకొని పేస్ట్ అయితే చేయండి. ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. పేస్ట్ అనేది ఎక్కువసేపు అయితే అలానే పెట్టొద్దు, డ్రై అయిపోతుంది. ఫస్ట్ మనము ప్యాక్ వేసుకునే ముందైతే ఫేస్ అంతా కంప్లీట్గా వాష్ అయితే చేసుకోవాలి. ఫేస్ పైన ఎలాంటి డస్ట్ ఉండొద్దు, ఎందుకంటే మనకి రిజల్ట్ మంచిగా రావాలంటే ఫస్ట్ నీట్గా ఫేస్ వాష్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ ఒక బ్యాండేజ్ అయితే పెట్టేసుకుందాము. బ్యాండేజ్ పెట్టుకున్న తర్వాత ఫేస్ ప్యాక్ ఎలా అప్లై చేయాలి ఏందనేది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు పార్లర్కి వెళ్ళి బ్లీచ్ వేసుకుంటే ఎలాంటి గ్లో వస్తుందో అలాంటి గ్లో కంపల్సరీ మీకు ఇంట్లోనే వేసుకోవచ్చు. బ్లీచ్ అనేది చాలామందికి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైనా నార్మల్గా అయినా యాక్టివేటర్ వల్ల, బ్లీచ్లో యాక్టివేటర్ ఎక్కువ ఉండటం వల్ల కెమికల్ అనేది ఉంటుంది కంపల్సరీ. అందుకే బ్లీచ్ వేసుకోవడానికి చాలామంది స్కిప్ చేస్తారు. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్. ఇప్పుడు చూడండి, నేను ఖాళీ జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని బ్యాండేజ్ పెట్టుకునే లోపే ప్యాక్ అనేది కొంచెం డ్రై లాగా అయిపోయింది. కొద్దిసేపు అయితే ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ కొద్దిగా రోజ్ వాటర్ వేసుకొని మిక్స్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువసేపు అయితే అలానే పెట్టి డ్రై అయిపోయిన తర్వాత మాత్రం వేసుకోవద్దు, యూజ్ అయితే ఉండదు. ఇది ఇన్స్టెంట్గా ప్యాక్ రెడీ చేసుకొని వేసుకోవాలి ప్యాక్ అనేది కంపల్సరీ. చూడండి, ఇప్పుడు కొద్దిగా రోజ్ వాటర్ అయితే వేసుకొని ప్యాక్ అయితే వేసేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు ఇలా ప్యాక్ అయితే మనం స్టార్ట్ చేయాలి వేసుకోవడము. ఎప్పుడైనా సరే మనము ఏ ప్యాక్ వేసుకున్నా కిందికైతే ఇలా వేయొద్దు, మొత్తం అప్వర్డ్సే వేసుకోవాలన్నట్టు. స్కిన్ అనేది లిఫ్టింగ్ అవుతుంది, డౌన్ వేసే మాత్రం స్కిన్ అనేది జారినట్టు అయిపోతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ టిప్ మీకు ఏ ప్యాక్ వేసుకున్నా యూజ్ అవుతుంది. ఇలా మీరు ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా కానీ బ్రష్ అనేది పైకి అప్వర్డ్స్ వేసుకోవాలన్నట్టు. బ్రష్తోని ప్యాక్ అనేది హ్యాండ్తో వేసుకున్నా సరే బ్రష్తో వేసుకున్నా సరే ప్యాక్ అనేది ఇట్లా అప్వర్డ్సే వేసుకోండి. ఇలా ఫేస్ మొత్తం నీట్గా ప్యాక్ అయితే వేసేసుకోండి.
ఇది తొందరగా వేసేసుకోవాలన్నట్టు ప్యాక్ డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఈ ప్యాక్ మొత్తం కంప్లీట్గా ఇలా వేసుకోవాలి ఫేస్ మొత్తము. దీనివల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అవి ఏంటనేది చెప్తాను చూడండి, వీడియో స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు మొత్తం అర్థమైపోతుంది. ఇలా ఫేస్ మొత్తం ఇలా అప్లై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నా దగ్గర ఇంకా కొద్దిగా ప్యాక్ మిగిలింది, నేను నెక్ కూడా అప్లై చేసుకుంటున్నా. మీకు నెక్ కూడా ట్యాన్ ఎక్కువ అనిపిస్తే, అన్ఈవెన్ స్కిన్ టోన్ అనిపిస్తే నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్గా ప్యాక్ అయితే అప్లై అయితే చేసేసిన మొత్తము. ఇక్కడ చూడండి, కంప్లీట్గా ప్యాక్ అప్లై చేసిన తర్వాత చెక్ చేసుకున్న ఎక్కడెక్కడ మనకి ప్యాక్ వేసిన దగ్గర కొంచెం గ్యాప్ అనిపిస్తే అక్కడ మిగిలిన పేస్ట్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేయొచ్చు. మీరు ఇంకా ఎక్కడ మీకు ట్యాన్ ఎక్కువ అనిపిస్తే అక్కడ కూడా అప్లై చేసేసుకోవచ్చు. లిప్స్ పైన, ఐస్ కింద, ఇట్లా నోస్ దగ్గర కూడా అప్లై చేసుకోవచ్చు. డబల్ అప్లై చేయొచ్చు. ఈ ప్యాక్ మనము హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, లెగ్స్కి కూడా అప్లై చేయొచ్చు. ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. మీరు పార్లర్కి వెళ్ళి బ్లీచ్ వేసుకునే బదులు ఈ ప్యాక్ అయితే ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ప్యాక్ 15 మినిట్స్ అయితే మనం అలానే పెట్టాలన్నట్టు. 15 మినిట్స్ లోపు డ్రై అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత వాష్ అయితే చేసుకుందాము. దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనకి స్కిన్ సాఫ్టనింగ్ అయితే చేస్తుంది. నెక్స్ట్ మనకి స్కిన్ బ్రైటనింగ్ అయితే వచ్చేస్తుంది, స్కిన్ బ్రైట్ అయితే అయిపోతుంది. తర్వాత మనకి పింపుల్స్ ఫ్రీ ఉంటుంది. ఈ ఫేస్ ప్యాక్ మనకి ఇన్స్టెంట్గా మనం వాష్ చేసుకోగానే మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది. బ్లీచ్ మనం వేసుకుంటే ఎలా ఇచ్చింగ్గా వస్తుందో, ట్యాన్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ ఈ ప్యాక్ వేసుకున్నాక కూడా మనకి ఇచ్చింగ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇచ్చింగ్ వస్తుందని ఏం టెన్షన్ పడకండి. ఇచ్చింగ్ ఎందుకంటే మనకి ఎక్కువ ట్యాన్ ఉంటే అక్కడ డస్ట్ ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మనకి ఇచ్చింగ్ అనేది చాలా వస్తుంది. అది వస్తుందంటే మనకి ఈ ప్యాక్ మంచి పని చేస్తుందని అర్థము. అలానే వదిలేసేయండి. చూడండి డ్రై అవుతున్న కొద్దీ ఎలా స్కిన్ టైట్ అయిపోతుందో. ఇలా మొత్తం డ్రై అయితే అయిపోతుంది. ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత వాష్ అయితే చేసేసుకుంటాను. కంప్లీట్ అయిపోయింది 5 మినిట్స్ అయితే. చూడండి డ్రై అయిపోయింది. ఇది డబల్ అప్లై చేసినాక అందుకే ఇలా ఉందన్నట్టు. మనం ఇప్పుడు వాష్ అయితే చేసేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత చూడండి, సోప్ అయితే ఏం అప్లై చేయొద్దు, జస్ట్ నార్మల్గా వాష్ అయితే చేసుకోవాలి. ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ప్యాక్ అనేది మీరు 15 డేస్కి ఒకసారి యూజ్ చేయొచ్చు, మంత్లీ ఒకసారి యూజ్ చేయొచ్చు. వీక్లీ వన్స్ అయితే అప్లై చేయకండి. 15 డేస్ ఒకసారి లేకుంటే మంత్లీ ఒకసారి అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు ఇంకా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా ఉంచుతుంది. చూడండి, నాకైతే చాలా మంచిగా అనిపించింది.
స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా ఉంచిందని అనుకుంటున్నా. ఈ టిప్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి టిప్స్తోని మీ ముందుకి మరెన్నో తీసుకొని వస్తూనే ఉంటాను. స్కిన్ అయితే చాలా సాఫ్ట్ అయిపోయింది. ఫస్ట్కి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూసి మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ అయితే చేయండి. అన్నట్టు మర్చిపోయినా, ఫైనల్గా ఇలా మొత్తం ప్యాక్ వాష్ చేసుకున్న తర్వాత సోప్ అయితే ఏం పెట్టకండి. నైట్ పడుకునే ముందు మాత్రం జస్ట్ మీ దగ్గర ఏ మాయిశ్చరైజర్ ఉన్నా మీరు ఏది యూజ్ చేస్తున్నా అదైతే అప్లై చేసుకొని పడుకోండి చాలు. నా పార్లర్లో బ్లీచ్ అప్లై చేసి ఎలాంటి గ్లో వస్తుందో అలాంటి గ్లో అయితే వచ్చేసింది. ఫైనల్గా టిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంది. బ్లీచ్ మీరు పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లో ఇలా అయితే వేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.